భగవంతుడు మనకు జ్ఞానం ఇస్తున్నారు. అందరి దుఃఖాలు దూరం చేసుకుంటూ సుఖాన్ని అనుభవం చేసుకోవాలి. పరమాత్మ చేసే కర్తవ్యం మానవాత్మలందరిలో ఉన్న పాపాలను తొలగించి పుణ్యాత్మగా తయారు చేయడం కోసం మాత్రమే.
ఇది కోరుకొండ దేవస్థానం అండి. ఇది ఈ కోరుకొండ దేవస్థానంలో Brahmakumaris అని కూడా హిందూ ధర్మం కోసం అంటున్నారు వీళ్ళు. కేవలం హిందూ ధర్మానికి వీళ్ళకి ఎటువంటి సంబంధం లేదు. హిందూ ధర్మానికి సంబంధం లేకపోయినా సరే ఇక్కడ Brahmakumaris తీసుకొచ్చి ఇక్కడ వీళ్ళు యేసు దేవుడు అంటారు, యెహోవా దేవుడు అంటుంటారు. అసలు ఈవో గారు ఎందుకు ఇక్కడ పర్మిషన్ ఇచ్చారో కూడా వీళ్ళకి తెలియదు. దయచేసి ఈవో గారు మాత్రం వీళ్ళ మీద చర్యలు తీసుకోకపోతే, ఎందుకంటే రాజమండ్రిలో గత శివరాత్రి కూడా Brahmakumaris ని కూడా అంటే ఎట్టి పరిస్థితుల్లో గుళ్ళో కూడా అనుమతించలేదు. హిందూ ధర్మానికి వీళ్ళకి సంబంధం లేని వాళ్ళు Brahmakumaris ఇక్కడ సంబంధం ఏంటి? ఎవరు వీళ్ళు అసలు ఇక్కడ? వీళ్ళు అక్క భార్యాభర్తలు కూడా అన్నయ్య అక్కయ్య అని సంబంధం పిలుచుకున్న వీళ్ళు హిందూ ధర్మం సంబంధం ఏంటి? వీళ్ళ ఆహారం కూడా చూసుకోవడం ఒక క్రైస్తవ ఆహారం పోలి ఉంటుంది, వీళ్ళకి సంబంధం లేదు. దయచేసి ఈవో గారు వచ్చి కానీ ఇక్కడ కానీ వీళ్ళ మీద చర్యలు తీసుకోవడం లేకపోతే ఎట్టి పరిస్థితి తీసుకోవడం చేయమంటుంది కాదు.
ఒక భగవంతుడి దగ్గరికి భార్య భర్త దేవతల ముందుకు వచ్చినప్పుడు ఏమంటున్నారండి? భగవంతుడు ఆ తండ్రి అని పిలుస్తూ ఉన్నారు.
అదేనండి, భార్యాభర్తలు అన్నీ సమానం చెప్తారు కానీ మీరు
అంటే మనందరం ఎవరు? సోదరి సోదరి భావం మాత్రమే. ఇక్కడ ఎవరు అన్నయ్య అని పిలరు.
ఇదిగోనండి, ఈవిడ కూర్చున్న ఆవిడ ఇక్కడ ఇందాక కూర్చున్న ఆవిడ యెహోవా అంట, యెహోవా భక్తుడంట, యేసు భక్తుడంట.
ఎదురుగుంటా ఉన్న ఆయన మా ఆయన గారు. ఆయన్ని నేను ఎప్పుడు ఆయన అనే పిలుస్తాను, మా వారనే చెప్తాను అందరితో నేను.
దయచేసి చెప్పండి వీళ్ళందరినీ కూడా అది, ఎందుకంటే ఇక్కడ పట్టించుకుని ఎవరు లేరు.
ఎందుకంటే మనది గృహస్థ ధర్మం.
ఇక్కడ ఎవడ గోలాడితే హిందువుల్లో ఈ ఎడవగోడ హిందువులు కూడా పట్టించుకునే నాదుడు లేడు.
లోపల భావం మాత్రం సోదరి భావం. ఎందుకంటే అనేక మంది మన ఆశ్రమాలకు వస్తూ ఉంటారు, అనేక రకాల భావాలతో ఉంటూ ఉంటారు.
ఏమంటే దేవుడి భక్తి తప్ప మనకి పిచ్చి తప్ప ఇంకెవరు అడిగే దిక్కు లేదు వీళ్ళకి.
ఆ భావాలు మన పైన పడకూడదు కాబట్టి మనందరం ఒకే తండ్రి పిల్లలు, సోదరి సోదరులనే భావంతో ఇక్కడ సోదరి భావాన్ని ఉంచుతారు తప్ప
వీళ్ళందరూ కూడా హిందూ దేవస్థానంలో యెహోవాని తీసుకొని పెడుతున్నారు. మీకు పెడుతున్నాను వీడియో అండి.
అవ్వట్లేదు.
ఇక్కడ భగవంతుడు జ్ఞానమిస్తూ ఉన్నారండి.
మీకు ఆహారం చెప్పండి మీరు చేయటం తప్ప హిందూ దేవస్థానం దగ్గర మీరు చేయడం ఏంటి?
జ్ఞానమ్మ ప్రపంచము, లక్ష్మీనారాయణ రాజ్యం.
యెహోవా దేవుడు యేసు దేవుడు చెప్పడం ఏంటి అంటే ఆవిడకి తెలియని వాళ్ళు ఎందుకు పెట్టారు ఇక్కడ? మీ లక్ష్యం ఏంటి?
అవును.
మీ లక్ష్యం ఏంటది కదా, మీరు దేనికోసం వచ్చారు? Brahmakumaris అంటున్నారు, దేనికోసం?
ఆవిడ ఇలా పంచిపెట్టిందండి.
పని పెట్టారండి.
దేవతలు అంటే ఇచ్చేవారండి, క్షమించే
ఆవిడ మాట్లాడిందా?
ఆవిడ మాట్లాడింది కాగితం ఇచ్చారు ఇక్కడ.
గుణం, దయ చూపించి, ప్రేమనిచ్చి, స్నేహాన్నిచ్చి అందరికీ సుఖాన్నిచ్చేవారు.
ఆహా! నిజంగా అయితే మనం అలా చెప్పమండి. ఆవిడ అలా చెప్పదు.
అసలు
అందుకే మన
ఈవిడైతే అలా చేస్తది.
అలా కాదండి, అలా
దేవాలయానికి వస్తే శాంతి కావాలి,
అయితే ఆవిడని మరి ఆవిడ
చెప్పరు.
సుఖము కావాలి, ఆనందం
ఎవరో
మీరు హిందువులేమా?
కావాలి, ఆరోగ్యం కావాలి అని అడుగుతాం.
మీరు హిందువులేనా?
ఆ!
అంటే మనం కోరుకునేది ఏంటి?
హిందువులే అండి.
సుఖం.
Brahmakumaris హిందూ మతాన్ని సమర్థిస్తుందా?
ఆ! మరండి. అసలు ప్రతి పండగ చేస్తాం కదా!
ఈ సుఖము ఉండాలి అంటే మనలో దివ్య గుణాలు ఉండాలి.
ప్రతి పండగ చేస్తారు.
ఆ దివ్య గుణాలు కూడా
ఆ! మరి అంతే కదండీ.
యేసు అల్లా ఎవరు?
మనలోనే ఉన్నాయి, నిద్రవస్థలు ఉన్నాయి, వాటికి జాగృతం జరుగుతుందండి.
యేసు అల్లా ఎవరండి?
మనలో శక్తులు కూడా జాగృతం జరుగుతుంది.
మేము యేసు అల్లా కోసం ఏం చెప్పట్లేదు కదా!
ఆ?
అవి కూడా
పరమాత్మ ఉంటే చెప్తాం మేము.
ఇలా చూడండి,
నిద్రొస్తున్నాయి. ఈ శక్తులు జాగృతం లేని
ఎవడాడు శివ పరమాత్మ? ఎవడు?
శివపరమాత్మ భగవంతుడు, గాడ్
కారణంగా మన ముందొచ్చే సమస్యలను
ఎవడాడు?
భగవంతుడు అండి.
ఎదుర్కోలేక మానసిక
ఎవడు?
శివలింగాన్ని
రోగాలతో,
మీ
పూజిస్తున్నామా?
శారీరక అనారోగ్యాలతో, ఆర్థిక ఇబ్బందులతో
దృష్టిలో శివ పరమాత్మ ఎవడు?
శివలింగాన్ని మూడు గీతలకి వేస్తున్నారు
అతలకుతలమవుతూ
శివ పరమాత్మ
కదా,
అనేక టెన్షన్లకు
ఎవడు?
ఆ తండ్రి
గురవుతున్నాము. ఈ టెన్షన్
ఎవడాడు?
ఆత్మ తండ్రి
వల్ల బీపీ, షుగరు, మానసిక ఒత్తిడికి గురవుతూ
ఎక్కడ? ఏది? ఆ ఫోటో చూపించండి ఒకసారి.
ఫోటో అండి.
ఉన్నామండి.
ఇదే ఫోటో, ఇది శివలింగం మీద.
ఈ అనారోగ్యాల నుంచి మనం రక్షించుకోవాలి.
ఈడెవడు మరి?
ఈ వర్తమాన సమయంలో ఈ దుఃఖాల ప్రపంచంలో ఉంటూ కూడా సుఖాన్ని అనుభవం చేయాలి.
ఎవరండి
దీనికోసం మనకి జ్ఞానం ఇస్తూ ఉన్నారు.
ఈడెవడు?
అన్ని జన్మల కంటే మానవ జన్మ గొప్పది
ఎవరండి? మాకు ఇప్పుడు ఎక్క ఉన్నదా? అలాగే
ఆడెవడు?
అన్నారు.
ఎక్కడండి?
ఈ జీవితంలో మానవ
ఈ సంస్థలో ఉండే
ఈయన ఇతనా
జీవితంలో ఉంటూ కూడా సుఖమైన
వ్యక్తి అండి ఆయన.
ఆడెవడో?
జీవితాన్ని జీవించాలి.
ఈ సంస్థలో ఉండే ఒక వ్యక్తి మాకులాగే.
మీకులాగా వ్యక్తా?
అంటే మేమంటే ఇళ్లల్లో ఉంటాము, వాళ్ళైతే అక్కడ మౌంట్ ఆబు ఆశ్రమంలో
మధు
దీపం ఉండగానే ఇల్లు చక్కబెట్టమన్నారు.
ఉండేవాళ్ళు అంతే.
శివ పరమాత్మ కాదు.
ఆత్మ ఈ దేహంలో
ఆత్మ
వీళ్ళేం
ఉండగా జన్మ
శివపరమాత్మ కాదండి,
శివపరమాత్మ ఏం కాదండి, మనకలా మనుషులు,
జన్మలను పాపాలను
శివపరమాత్మ
ఎవరు పరమాత్మ? ఎవరు పోని చెప్పండి.
మనకలా మనుషులండి,
భగవంతుడు సత్యస్వరూపం ఇదిగోండి శివపరమాత్మ
చైతన్యంగా తయారు చేసుకోవాలి. ఇక్కడ
మనకలా
భగవంతుడు
ముఖ్యమైనది
మనుషులండి వాళ్ళు.
సత్యస్వరూపం.
వాళ్ళు ఏ గురువు కాదు,
రాముడు ఎవరు?
ఆత్మ
రాముడు
రాముడు ఎవరు?
రాముడు
దేవుడు,
శక్తి
త్రేతాయుగం దేవుడు, త్రేతాయుగం
దేవుడు
సంస్కారాలను మీరే చేసిన
దేవత
ఒక
పెద్దలు ఉన్నారు.
దేవత అంటే
దేవతలండి వాళ్ళందరూ.
నెగిటివ్
త్రేతాయుగంలో మనం పరిపాలించాడండి.
మీరు ఎన్నాళ్ళ నుంచి ఉన్నారు ఇందులో?
నెగిటివ్ నుంచి పాజిటివ్లోకి మార్చుకుంటాము.
6 సంవత్సరాలు అవుతుందండి.
6 సంవత్సరాలు అవుతుంది.
మనలో పాజిటివ్ ఎనర్జీ తయారవుతుంది.
ఎంతవరకు వెళ్ళారు మీరు? ఎంతవరకు నేర్చుకున్నారు ఇందులో?
ఈ దుఃఖాల ప్రపంచంలో ఉంటూ కూడా సుఖంగా జీవించవచ్చు.
వరకు అంటే భగవంతుని తెలుసుకున్నాను, ఆయన యోగం చేసుకుంటున్నాను, మెడిటేషన్ చేసుకుంటున్నాను.
మీకు ఇక్కడ జ్ఞానం ఉంది, చదువుకోండి.
ఎవరు భగవంతుడు? ఎవరు మీ దృష్టిలో?
ఒక 2 నిమిషాలు టైం ఇస్తే మీకు అర్థం చేయిస్తాము అన్ని.
జ్యోతిర్బిందు శివపరమాత్మ, జ్యోతిర్బిందు శివపరమాత్మ అండి.
జ్యోతిర్బిందు శివ పరమాత్మ. రాముడు దేవుడు కదా?
ఏమండి మనం పూజ చేస్తాం
దేవుడేనండి
ఆగండమ్మా,
కదా, ఇలా చూడండి రండి.
రాముడు, దేవుడే
ఆగండి ఆగండి.
జ్యోతి అంటే అసలు మనం దీపారాధన లేనిది ఏ
రాముడు, దేవుడే.
కృష్ణుడు
పూజ చేయం
రాముడు ఎవరిని పూజించారండి? ఇదిగో రాముడు
కృష్ణుడు
అండి, నేను చెప్తాను.
కూడా శివుని పూజించారు కదా.
ఏమండి జ్యోతి అంటే మనం
రాముడు శివుని పూజించారు,
కృష్ణుడు.
ఇక్కడ
కృష్ణుడు భగవంతుడే,
దీపారాధన లేనిది ఏ పూజ చెయ్యం కదండి.
పరమాత్మ అవతరించి మనకి జ్ఞానం ఇస్తున్నారు.
కృష్ణుడు పరమాత్మే, శివుడు పరమాత్మే.
మరి ఇంకెందుకు కన్ఫ్యూజన్? ఇంక కన్ఫ్యూజన్ ఎక్కడ వచ్చింది?
మానవులో దేవుడు సమస్య
వాళ్ళు భగవంతుడు అన్నప్పుడు కొత్తగా వచ్చినటువంటి ఈయన్ని
అంటే
మొట్టమొదటి పరమాత్మ
పూజించవలసిన పని ఏమొచ్చింది?
ఇతనికి శరీరం లేదు, మరి శరీరం లేదు శివుడికి.
ఉన్నారు మనలో. ఇప్పుడు మీరు ఎలాగంటే మీరేం చెప్తారు?
దీని గురించి మనకి వేదాల్లో ఉందా ఏమన్నా?
వేలు చేతి కులగోత్రాలు చెప్తారు.
ఏంటండి
దీని ప్రామాణికం ఏంటి?
ఇవన్నీ దేహ ధర్మాలు. ఈ దేహంలో కూడా ఒక చైతన్య శక్తి
మీరు చెప్తున్న వాటికి ప్రామాణికం ఏంటి?
ప్రామాణికం అంటే ఆత్మ చెప్పింది ఒక
మస్తకం నుండి దేహాన్ని నడిపిస్తుంది, దాన్ని
ప్రామాణికం ఏమిటి?
ప్రామాణికం అంటే ఏంటండి?
ప్రాణము అంటారు.
ఇంకా మాకు
ఆధ్యాత్మిక భాషలో
కాదండి
ఆగండి, మీరు పుట్టించుకున్నదా ఆధారం, లేదంటే వేదాల ప్రామాణికమా?
ఆత్మ దేహంలో ఉంటేనే నా చేతి వేలు చేతి
ఏది ప్రామాణికం?
ఏమండి, ఇలా చూడండి,
ఏదైనా ఏ లింగాలు ఎంత ఇష్టమైన వాడైనా, ఎంత పోస్టు పొజిషన్ ఉన్నవాడైనా
మీరు హిందువులు అన్నారు కదా, హిందువులకి ప్రామాణికం ఏంటి? హిందువులకు ప్రామాణికం ఏంటి?
హిందువుల ప్రేమ అంటే మనం భక్తి
హిందువులు అన్నారు కదా మీరు,
శరీరం చాకరీ లేకపోతే
చేసాం కదా, మరి భక్తి
మా పెద్దోళ్ళు
హిందువులకి గ్రంథాలు ఏంటి? ప్రామాణిక గ్రంథాలు ఏంటి?
గీత, మన భగవద్గీత,
మా పెద్దోళ్ళు
హిందువులకి ప్రామాణిక గ్రంథాలు ఏంటి?
మా నాన్నగారు మమ్మల్ని హిందువులు అన్నారు.
గీత కదా
నువ్వు హిందువులు కదా అన్నావు, హిందువులకి ప్రామాణిక గ్రంథాలు ఏంటి?
భగవద్గీత, భగవద్గీత అండి.
భగవద్గీత.
అంతే.
భగవద్గీత నీకు ప్రామాణిక గ్రంథమా?
ఫస్ట్ మన అంతే అండి.
వేదాలు
ప్రేమ తెచ్చుకోండి,
వేదాలు శాస్త్రాలు ఇవన్నీ కూడా హిందువులకు సంబంధించినవేనండి.
వేదాలు ఉపనిషత్తులు అన్ని గీతాసారమే.
హిందువులకు సంబంధించింది, మీకు సంబంధించిందా కాదా అని అడుగుతున్నాను.
అవును, మాకు సంబంధించిందే.
ఎప్పుడైతే సుఖాన్ని
ఇందులో వేదాల ప్రామాణికంగా ఇందులో ఏముందో నాకు చూపించండి.
ఏమన్నా చేసుకున్న పుణ్యము. ఎప్పుడైతే ఎక్కడ కూర్చుంటామో దగ్గరకు వచ్చుకుంటాం కదా, నా కర్మ, నేను చేసుకున్న కర్మ అంటే ఆత్మ ఎక్కువ నుండి చేసిన కర్మ ఎంత ఉందా అనిపిస్తుంది ఇంద్రియాల ద్వారా.
భగవంతుడు రూపం ఈ శివలింగం ఉందా లేదండి మనకి ఎలా సంబంధించింది? ఇప్పుడు రాముడు ఉన్నాడా లేదా ఈ చిత్రాల్లో, కృష్ణుడు ఉన్నాడా లేదా, అర్జునుడు ఉన్నాడా లేదా, హనుమంతుడు ఉన్నాడా లేదా, వీళ్ళందరి గురించి కూడా చదవండి, ఇందులో ఉన్నాయో లేదో.
ఇంద్రియాల ద్వారా అనిపిస్తుంది కాబట్టి ఇంద్రియాల ద్వారా కూడా ఆత్మ అనేక జన్మ జన్మల పాపాలను కూడా తొలగిస్తుంది.
అందులో అందరి గురించి కరెక్ట్గానే ఉందా?
వాళ్ళందరూ కూడా మన వాళ్ళే.
యోగా ఎందుకంటే
ఇప్పుడు అందరూ కూడా ఎవరిని భగవంతుడు ఒక్కరే అంటారండి.
ఏమండి ఏమండి ఒకసారి
పడుతూ పరమాత్మను కలుగుతూ
మీరు ఏంటిది ఇది పాంప్లెట్ మీది?
జ్యోతి ఇప్పుడు
ఒక బుక్ ఇవ్వండి, మేము చూసుకుంటాం.
ఎప్పుడైతే ఆత్మ పరమాత్మను కలుస్తుందో జన్మ జన్మల పాపాలు కూడా
ఇది ఉందా ఆల్రెడీ?
కాంప్లైంట్ అంటున్నారు.
దగ్ధమవుతాయి.
ఇదిగోండి,
బుక్లెట్ కావాలి. ఇది ఉందా ఆల్రెడీ?
ఇప్పుడు జ్యోతి అని అంటున్నారు.
చూడండి, ఇక్కడ ఆత్మ ఉందా లేదా మనలో కనిపిస్తుందండి?
జ్యోతి ఎవడంటే మన దీపారాజన లేనిది అసలు ఏ పూజ అయినా చేస్తామండి?
ఏమండి?
కనిపించని
ఒకసారి మాట్లాడు.
దీపారాజన లేనిది ఏ పూజ అయినా చేస్తామా?
శక్తిగా కనిపిస్తుంది.
మీరు ఆయన కాదు, వదిలేండి, పక్కన పెట్టండి, అన్ని మర్చిపోండి.
అనేక జనన మరణ చక్రాన్ని
అంటే వేరే వేరే టాపిక్ చాలా
ఇదే కదా. అదే భర్తను అన్నయ్య అని పిలవడం, భార్యని చెల్లి అని పిలవడం, ఓకే, పెళ్లి పిల్లలు లేకుండా చేసుకోవడం, ఇదే కదా మీరు చెప్పేది. ఓకే, మొండ మోపుల్లా తెల్ల చీరలు కట్టుకొని తిరగడం, బొట్టు గిట్టు లేకుండా ఉండడం, మేము అది మాట్లాడిన తర్వాత ఇప్పుడు బొట్లు పెడుతున్నారు మీరు ఇప్పుడు. ఓకే, మేము సిద్ధం ప్రతిదానికి.
ఏంటి మేము
మీకు డిబేట్ చేయడానికి పెద్దలు ఎవడైనా ఉన్నారా మీకు తెలియదు ఏమీనో. మీకన్నా ముదిరిపోయిన వాళ్ళతో మేము డిబేట్ చేసి వచ్చాం. ఓకేనా? మీరు ఉచ్చులో ఇరుక్కున్నారు అంతే. మీకు అదే జ్ఞానం అనుకుంటున్నారు మీరు.
ఒక వ్యక్తిని చూస్తున్నారా? ఒక వ్యక్తిని ఎందుకు చూస్తారు? మిడిల్లో ఎవరినేసాం? మిడిల్లో ఎవరినేసాం? ఆయన హైలైట్, భగవంతుడే హైలైట్.
మన వాళ్ళ బొమ్మ పేపర్ చేసి.